Praise Lord. అందరూ క్షేమంగా ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి మరొక రోజు వాగ్దానం వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృప. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని మాటలు ధ్యానం చేసుకుందామా? మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్నందుకు ప్రభుకి మహిమ. వాటన్నిటి గురించి ప్రార్థన చేద్దాం. మన బాధలను, ఇబ్బందులను, సమస్యలను దేవుడే విడుదల కలుగు చేయబడనుగాక. లేఖన భాగాలు తెరిచి హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనము, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదించెదను. From this day I will bless you. Praise Lord. మనమందరం ఆశీర్వదించబడాలని ఎంతగానో ఆశపడతాం. ఎవరికి శాపం పొందుకోవాలని ఉంటుంది? నేను దీవించబడాలి పాస్టర్ గారు, నాకు దుఃఖదినములు పోవాలి, నా రోగాలు పోవాలి, నా సమస్యలు పోవాలి, నేను ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులన్నింటి నుంచి కూడా విడుదల పొందుకుని సంతోషంగా మార్చబడాలి అనే ఆశ మనందరికీ ఉంటుంది. అయితే దేవుని ఆశ కూడా మీరు బహుగా ఫలించాలి, మీరు దీవించబడాలి, ఆశీర్వాదంకు వారసులకుటకు మీరు పిలువబడ్డారు అన్న దేవుని మాటలు చూస్తాం కదా. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, ఉన్నతమైన స్థితికి వెళ్ళండి అనే దేవుని మాటలు మనకు ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలోనే మనకు కనిపిస్తాయి కదా. అబ్రహామును దీవించినట్లుగా, మోషేని దీవించినట్లుగా, ఇలా చాలా రకాలైన మాటలైతే మనం వింటూ ఉంటున్నాం. అలాగే ఈరోజు వాగ్దానంలో కూడా నేను నిన్ను దీవిస్తాను, నేనే నిన్ను ఆశీర్వదిస్తాను, I will bless you అన్న మాటలు మనం చూస్తూ ఉంటున్నప్పుడు దీవెన పొందుకోవాలని ఎవరికి ఆశ ఉండదు? వాగ్దానం వింటున్నాను పాస్టర్ గారు, నా జీవితం కూడా ఇంకా దీవెనకరంగా మార్చబడాలి, నిజంగా గొప్పవాళ్ళం అవుతామంటారా? సందేహించాల్సిన అవసరం ఏం లేదు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? తన పట్ల దేవుని ప్రణాళికను నెరవేర్చాడు. ఇశ్రాయేలీ ప్రజలందరికీ కూడా రాజుగా దేవుడు నిలబెట్టాడంట. అలాగే యోసేపును చూస్తే తన ఇంటి వారే హేళనగా, చులకనగా, ఎందుకు పనికిరామని చెప్పేసి అమ్మివేశారండి, కొట్టి గోతిలో పడేశారు. అనేక రకాలైన ఇబ్బందులు అయితే యోసేపు ఎదుర్కొన్నాడు. కానీ ఐగుప్తు దేశం అంతట్లో కూడా దేవుడు ఆర్థిక మంత్రిగా యోసేపును నిలబెట్టాడు. అలాగే దానియేలు కూడా దీనుడిగా సింహాల బోన్లో పడవేయబడ్డాడు. కానీ ప్రధానమంత్రి హోదాను దేవుడిచ్చాడు. అలాగే మోషేని చూసినా ఏముంది, తను ఆ గొర్రెలను కాచుకుంటా ఉండేవాడు. కానీ దేవుడు ఇశ్రాయేలీ ప్రజలందరికీ నాయకత్వంగా దేవుడు ఉంచాడు, నడిపించాడు, స్థిరపరిచాడు. ఒకవేళ నీవు దారిద్ర్యమైన స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో, అయ్యో నేను ఎదుగుదల లేక ఎంతగానో బాధపడుతున్నాను, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నానో, నేను నమ్మితే ఉన్నతమైన కృపను పొందుకుంటావంటే డెఫినెట్లీ క్రీస్తుని నమ్మితే పరలోక రాజ్యాన్ని పొందుకుంటావు. ఆ పరలోకానికి రాజుగా దేవుడు నిన్ను నిలబెడతాడు. పైగా ఈ భూమి మీద ప్రతి సమస్యలను, ప్రతి ఇబ్బందులను, ప్రతి శోధనను దేవుడి విడుదల కలుగు చేస్తాడు. ఎస్తేరుని మీరు గమనించండి, పేదరాలుగా ఉంది, దీనురాలుగా ఉంది. కానీ దైవిక భయం అయితే ఎస్తేరులో కనపడుతుంది. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు గమనించినా గమనించకపోయినా నా దేవుడు నన్ను చూస్తాడు అనే భయము ఎస్తేరుని రాణిగా నిలబెట్టింది. మరి నీవు దీవించబడవా? మరి నీవు ఆశీర్వదించబడవా?
చిన్నల్నేమి పెద్దల్నేమి దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు దీవిస్తాడని మనం చూస్తున్నప్పుడు మరి కనీసం దైవిక భయం ఉందా? తప్పులు చేస్తున్నావు, పాపము చేస్తున్నావు, అతిక్రమం చేస్తున్నావు, అక్రమమైన జీవితాన్ని కలిగి ఉంటున్నావు. దేవుని ఎదుట ప్రార్థించవు, ఆరాధించవు, స్తుతించవు. ఎవరు నన్ను చూస్తారులే, ఎవరు నన్ను పట్టించుకుంటారులే. తాగుతున్నావు, తిరుగుతున్నావు, వ్యభిచారం చేస్తున్నావు, పాపసహితమైన కార్యాలు చేస్తున్నావు, దేవునికి విరుద్ధమైన పనులు చేస్తూ కనిపిస్తున్న నీ బ్రతుకుతోనే ప్రభు మాట్లాడుతున్నారు. మరి నీవింకా శాపగ్రస్తమైన స్థితిలోకి వెళ్ళిపోతావా? దీవించబడవా? ఆశీర్వదించబడవా? దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు కదా. రూతును చూడండి, చాలా పేదరాలు, కూలీ చేసుకునే స్త్రీ. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆస్తిమంతురాలుగా మార్చాడు, ధనవంతులుగా మార్చాడు. సారేపతి విధవరాలు దేవునికి తన లేమిలో కూడా సహాయకరంగా ఉంది. దేవుడు ఏం చేశాడు? తనని దీవించాడు, ఆశీర్వదించాడు. నువ్వు ఏ స్థితి కలిగిన వాడివైనా, ఏ పొజిషన్ కలిగిన వాడివైనా, నేను చాలా కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్న పాస్టర్ గారు, నాకున్న సమస్య నుంచి దేవుడు విడుదల కలుగు చేస్తాడా అంటే నువ్వేమి దిగులు పడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. మనం నమ్మిన దేవుడు మనల్ని విడువని దేవుడు, మనల్ని ఎడబాయని దేవుడు. దీనమైన పరిస్థితిలో ఉంటున్నాను, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఈ తాగుడు నుంచి నా భర్త మార్పు చెందట్లేదని బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారు, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉంటున్నారు, ఇంటర్వ్యూస్ని ఫేస్ చేస్తున్న బిడ్డలు ఉంటున్నారు. దేవుడు వారికి తగినటువంటి కృపను కలుగు చేయబడును గాక. ఇల్లు కట్టుకున్న బిడ్డలకి దేవుడు సొంత ఇల్లును అనుగ్రహించబడును గాక. కట్టుకోవడానికి దేవుడు లోన్లు మంజూరు అవడానికి, అలాగే కట్టుకునే ధనమును దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడును గాక. వివాహాల కోసము, వ్యాపారాల కోసము, గర్భఫలాల కోసము, బిడ్డల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారు కదా. దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయనే మాట్లాడుతున్నారు, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను, నేనే మిమ్మల్ని దీవిస్తాను కదా. మరి దేవుని మీదే భారం ఉంచి ముందుకు సాగితే మనం దీవించబడతాము కదా, ఆశీర్వదించబడతాం కదా. మనము దేవునికి విరుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నావేమో ఒక్కసారి పరిశీలించుకో. ఆశీర్వదించబడాలని ఆశ ఉంది, కానీ నీ వ్యభిచార మనసును వదిలిపెట్టావా? పాపపు జీవితాన్ని విడిచిపెట్టావా? వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటున్నావు, అనేక తలంపులను కలిగి ఉంటున్నావు, అనుమానపు జీవితాన్ని కలిగి ఉంటున్నావు, పాపిష్టి బ్రతుకులో జీవిస్తున్నావు, పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నావు. అక్రమ సంబంధాలు ఎందుకు? ఆ ధన వ్యామోహం ఎందుకు? ధనాపేక్ష సమస్తమైన కీడులన్నిటికి కూడా మూలం. నువ్వు తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి, బతకడానికి, నీ బిల్స్ పే చేసుకోవడానికి నీ దగ్గర ధనం ఉంటే సరిపోతుంది. దేవుణ్ణి వదిలిపెట్టి మరి ధనం వెంట పడుతున్న బిడలారా, మీతోనే మాట్లాడుతున్నాను. ఈ సినిమాల వైపు, సీరియళ్ళ వైపు, పోర్నోగ్రఫీ వైపు, పాపిష్టి ఇంటర్నెట్ సహితమైన విషయాల వైపు ఎందుకు వెళ్ళాలి నువ్వు? ఆ బూతులు ఎందుకు, చాటింగ్లు ఎందుకు, సెల్ ఫోన్ యూజ్ చేస్తూ పాపిష్టి నీ జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో అంతే ఉపయోగించు. ప్రార్థన, వాక్యము, సువార్త, ఆధ్యాత్మిక స్థితి, ప్రేమ కలిగి నువ్వు నిలబడితే, దేవుని దగ్గరే మోకరిల్లి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయనే కృపనిస్తాడు. ప్రభు దగ్గరే విచారణ చేయండి, ఆయన సహాయాన్ని అడగండి. ప్రభువా, మా శక్తి సరిపోవట్లేదయ్యా, మా బలం సరిపోవట్లేదు, మేము ముందుకు సాగాలంటే ఎలాగో మాకు తెలియట్లేదు తండ్రి, నీవే మాకు దిక్కు అంటే ఆయనే ఆశీర్వదిస్తాడు కదా.
ఆయనే మన పట్ల కృప చూపిస్తాడు కదా. మన కన్నీటిని ఆనందంగా మార్చాలన్నా, మన నిందలను దీవెనగా మార్చాలన్నా, మన దుఃఖాన్ని నాట్యముగా మార్చాలన్నా, మనం ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి బయటపడి సంతోషభరితంగా మనం నిలబెట్టాలన్నా ఆయన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది కదా. మీరు బలహీనులు కాదు, ధైర్యము కలిగిన బిడ్డలుగా ఉండండి. మీకు క్షేమాభివృద్ధిని కలుగు చేసేది దేవుడే. నిన్ను రక్షించడానికి దేవుడు తోడై ఉన్నాడు. పాస్టర్ గారు, మా కుటుంబంలో రక్షణ లేదని బాధపడుతున్నావేమో, కలిసి ప్రార్థన చేద్దాం తల్లి. దేవుడు మీ కుటుంబానికి రక్షణ అనుగ్రహిస్తారు. బ్రదర్, కుటుంబంలో శోధనలతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావేమో, దేవుని దగ్గర మొరపెట్టి ప్రతిరోజు ఈ 40 రోజులు కంటిన్యూగా చేస్తున్న ప్రార్థన వ్యర్థము కాదు. నజరేయుడైన యేసు నామములో దేవుడు విడుదల కలుగు చేయబడునుగాక, కృప అనుగ్రహించబడునుగాక, సమాధానాన్ని అనుగ్రహించబడునుగాక, మేలుల చేత నింపబడునుగాక. తగిన సమయకాలమందు దేవుడు మిమ్మల్ని అందరినీ హెచ్చిస్తారు. ఆయన్ని నమ్ముకుందాం, ఆయన యెడల విశ్వాసం కలిగి ఉందాం. దేవా, నీ ముందే ఉంచుతున్నాను ఈ కార్యము, ఈ పని, ఈ ఆలోచన, ఈ స్థితి అంతా కూడా నీ ముందే ఉంచుతున్నాను ప్రభు అంటే నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడు గనక అందరూ కూడా మోకరిల్లి ప్రార్థన చేద్దాం. ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము, ఇదే మనం దేవుని దగ్గర మొరపెట్టుకుని ప్రార్థన చేసే సమయం గనక అందరూ కూడా తలలు వంచి కనులు మూసుకుని ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి. కలిసి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాము. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప తండ్రి, మరొక అవకాశాన్ని, మరొక సమయాన్ని నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసుకునే గొప్ప కృపనిచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని, from this day I will bless you అని నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మేము దీవించబడలేకపోతున్నాం, మేము ఆశీర్వదించబడలేకపోతున్నాం. మేము చేస్తున్న దోషాల వలన, పాపాల వలన, అతిక్రమాల వలన నీకు మాకు మధ్య ఈ భయంకరమైన గోడగా మారిపోయిన పాపాలను దయచేసి క్షమించమని దేవుని దగ్గర వేడుకుంటూ ప్రార్థించు. దేవా, దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభువా. మనుషుల దగ్గర మేము చేస్తున్న అనేక దోషాలు, మీ ఎదుట మేము చేస్తున్న అనేక రకాలైన దోషాలను మాకు క్షమించి విడుదల మా అందరి పట్ల మీరు కలుగు చేయండి ప్రభువా. మమ్మల్ని రక్షించండి అయ్యా. మీ రాజ్యం కొరకే మేము ఆశపడుతున్నాము తండ్రి. మీ యొద్ద ఉండాలనే ఇష్టపడుతున్నాం ప్రభా. మేము పడుతున్న ప్రతి శోధన, బాధ, కలవరం, వేదన, ఇబ్బందులన్నిటి నుంచి నాయన యేసు నామంలో విడుదల కలుగు చేసి కృపచూపి ఆదరణ దయచేయండి ప్రభువా. ప్రతి రోగ సమస్య, ప్రతి కుటుంబ సమస్య, జాబ్ కోసము, సీటు కోసము, ఎగ్జామ్స్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ వారు ఏదైతే గొడవలతో, అలాగే విదేశాల్లో ఉండి ఎంతగానో ప్రయాసపడుతున్న కుటుంబాలన్నిటికీ కూడా ప్రభువా నీ అత్యున్నతమైన దీవెన కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించి బలాభివృద్ధిని కలుగు చేసి స్థిరపరిచి బలమును దయచేయమని ప్రభువా. వాక్యాన్ని వింటున్నారు, ఇంకా ఆధ్యాత్మికంగా బలపరచబడాలి, ఇంకా లోతైన పునాదిని బండ మీద కట్టబడిన బుద్ధిమంతులను పోలి మేము నేర్చుకున్నటకు తగిన కాపుదల మీరు దయచేయండి ప్రభువా.
కట్టబడుతున్న మందిరాల విషయంలో కూడా నీ కృప చూపండి. మందిరాల ఎక్స్టెన్షన్ విషయంలో కూడా నీ కాపుదల మీరు దయచేయండి. ధన సమృద్ధిని మీరు దయచేయండి. ప్రేరేపించి నడిపించబడటకు నీ కాపుదల మా అందరికీ కూడా అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నూరంతల ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. ఈ 40 రోజుల ప్రార్థనను కొనసాగించండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు అలాగే మధ్యాహ్నం 11 గంటలకు కూడా లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. అలాగే వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలను తెలియచేయండి. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి కూడా ప్రార్థించండి. పరిచర్య అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మిక వృద్ధిని పొందుకుంటారు. ప్రభు ఆత్మ సహాయము మనందరికీ ప్రభు అనుగ్రహించబడునుగాక. Amen. God bless you all. Praise Lord. రేపటి వాగ్దానంలో కలుద్దాం.